అందరికీ జై శ్రీరామ్. మొన్న ఎవరికీ చెప్పకుండా పరలోకానికి పయనమైన ప్రవీణు పగడాల మరణం తర్వాత ఒక మహిళ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళని బాగా బాధ పెట్టినాయట. అందులో ఏమున్నదో ఒకసారి మీరు కూడా వినండి.
కదా పగడాలు పగడాలు పగిలిందా ముత్యాలు దోల తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. ఈ వారోత్సవాలు పెట్టి తొందరగా బాగా ఉన్నారు my king. ఈడు ముష్టి వరగా ముష్టి మూత వేసుకొని పేడ మొహం వేసుకొని, నా నాయన నా బాబు ముష్టి నవ్వేస్తా నవ్వేసి పనికి మళ్ళీ.
విన్నారు కదా, ఈ మహిళ ఏ రీతిలో మాట్లాడింది, ఎందుకు మాట్లాడింది అనని చెప్పి వాళ్ళకు బాధ కింద నుంచి తన్నుకొస్తుంది ఆ పాస్టర్లకి, ఆ వర్గం వారికి. సరే, అయితే ఇప్పుడు ఈ పరలోకానికి పయనమైన ఆ పాస్టర్ ప్రవీణ్ మాటలు కూడా అవి
నేను నిన్ను ఏదో నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణుడితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తిపోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల.
విన్నారు కదండి. ఆ మేడం గారు మాట్లాడిన మాటల్లో ఉన్న వ్యత్యాసం, అలాగే ఈ పాస్టర్ ప్రవీణ్ మాట్లాడిన మాటల్లో వ్యంగ్యం. ఇప్పుడు ఈయన చచ్చిన తర్వాత ఆమె మాట్లాడటంలో న్యాయం ఉందా లేదా అనే విషయం మీరే కామెంట్ చేసి చెప్పండి. దీనికి మరి నువ్వేమంటున్నావు అంటే మాత్రం నా సమాధానం, ఒరే లంజా కొడక ప్రవీణ్గా, రామాయణంలో నువ్వు మాట్లాడిన మాటలు ఎక్కడున్నాయో చూపించరా లంజోడక అనని తిట్టాలని అనిపిస్తుంది. కానీ మన సంస్కారం మనకు నేర్పింది, చనిపోయిన వాళ్ళ మీద, పెద్దవాళ్ళ మీద ఈ విధంగా మాట్లాడవద్దు అనని. అందుకనే మేమేమడుగుతున్నామంటే, సరే ఎలాగో ఈ మాటలు చెప్పడానికి ఈ పాస్టర్ గారు లేడు, పరలోకానికి పోయిండు. మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వీడిని వత్తాసు పలికే, వీడికి మద్దతు ఇచ్చే పాస్టర్లు ఎవరైతే ఉన్నారో కనీసం రామాయణంలో వీడు మాట్లాడిన మాటలనైనా చూపించగలిగితే నీ దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి ఒప్పుకుంటాం. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.